ఆఫ్టర్నూన్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. Present ఈ చిన్న లైవ్ చేయడానికి గల కారణం ఏంటంటే చాలామంది చాలా కన్ఫ్యూజన్లు అయితే ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్ అనేది మనం ఈ షార్ట్ వీడియోలో అయితే క్లారిటీ ఇద్దాం. ముందుగా ఏంటంటే లింక్స్ అనేవి ఎవరికి కూడా రాలేదు, ఓకేనా? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సరైన ఇన్ఫర్మేషను సరైన వ్యక్తుల దగ్గర మీరు తీసుకున్నట్టయితే మీకు క్లారిటీ వస్తుంది. కాబట్టి మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఓకేనా? కాబట్టి ప్రజెంట్ అయితే లింక్స్ అయితే ఎవరికి రాలేదు. మన ఏపీ తెలంగాణలో ఒక లీడర్కి వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఆ లీడరే నాకు ఫోన్ చేసి చెప్పారన్నమాట. కాబట్టి ఆయన కింద జాయిన్ అవ్వమని ఆయన ఇంకో ఇద్దరు ముగ్గురు ఫోన్లు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ టాప్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఇదంతా కామన్ అండి. ఎవరికి వాళ్ళే నాకు వస్తుంది నాకు వస్తుంది అంటే అక్కడ కంపెనీ వాళ్ళు ఎవరికైతే ఇస్తారో వాళ్ళకి మాత్రం లింక్స్ వస్తాయి, ఓకేనా? కాబట్టి నేను మనం గతంలో చెప్పుకున్నట్టే కేవలం ఒకరిద్దరికి మాత్రం లింక్స్ వస్తాయి అనుకున్నాం. ఏపీ తెలంగాణలో ఒకరికి వస్తే వాళ్ళ కింద డైరెక్ట్ అవ్వడానికి అయితే వాళ్ళే నాకు ఫోన్ చేసి మరి అడుగుతున్నారు అనమాట. కాబట్టి మ్యాక్సిమం నాకు రాగానే నేను కూడా గ్రూప్లోకి షేర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంకో విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ లింక్స్ అనేవి టీంలో ఒకటి ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ నేను మన స్ట్రక్చర్ ఒకటి చెప్పాను కదా. ఇప్పుడు పలానా జీకే లుక్స్ ఉన్నాడు, ఈజీగా మనకు అర్థమయ్యే భాషలో చెప్తాం. జీకే లుక్స్ అని ఉన్నాడు, పదివేలు పోనీ నాలుగు పెడదాం ఈజీగా పదివేలు. ఇది జీకే లుక్స్ అనుకోండి. మెయిన్ జీకే లుక్స్ అనే వ్యక్తి కేవలం పది మందికి మాత్రమే డైరెక్ట్గా డైరెక్ట్ లైన్ ఇవ్వగలరు, ఓకేనా? అంతేగాని జీకే లుక్స్ అనే వ్యక్తి డైరెక్ట్గానే కొన్ని వేల మందిని జాయిన్ చేసుకోలేడు అన్నట్టుగా చెప్తున్నారు. ఎవరు నాకు ఎవరైతే పలానా లీడర్ ఫోన్ చేశాడో ఆ పలానా లీడర్ ఆ పలానా లీడర్కి లింక్ వస్తుందని చెప్పి ఆయనకు నమ్మకంతో ఉన్నాడు, ఆయనకు వచ్చింది అని చెప్పి కన్ఫర్మ్ కూడా చేశారు, ఓకేనా? కాబట్టి ఆయన చెప్పిన ప్రకారం డైరెక్ట్గా ఎవరైనా సరే, నేనైనా మీరైనా ఎవరైనా సరే కేవలం పది మందిని మాత్రమే వేసుకోవచ్చు. కాబట్టి ఆయన కూడా గట్టిగా ఉన్న వాళ్ళు మాత్రమే పట్టుకుంటున్నారు అనమాట. అందులో టాప్లో నేను కూడా యూట్యూబర్లో ఉన్నాను కాబట్టి నన్ను కూడా పట్టుకోవడం జరిగింది. ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. నాకు కూడా కొంచెం ఇబ్బంది, ఎందుకంటే అందరూ మనకు తెలిసిన వాళ్ళే, ఒకరి కిందకి వెళ్ళి ఒకరి కిందకి వెళ్ళకపోతే ఇబ్బంది అవుతుంది. చూద్దాం, దాన్ని బట్టి ఈ అవకాశం ఎలా కుదురుద్దో దాన్ని బట్టి నేనైతే లింక్స్ అనేవి రెండు రోజుల్లోనే రావాలి అన్నట్టుగా మనం అనుకుందాం. ఎందుకంటే స్టార్ట్ అవ్వాలి, వాళ్ళు చెప్పిన డేట్ ప్రకారం మనకి అక్టోబర్ నెలాఖరు లోపు లాంచ్ అన్నారు. అక్టోబర్ నెలాఖరు అనేది కూడా మనకు వచ్చేసింది. ఈ రోజు నైట్కి ఏమైనా అవకాశం ఇస్తే ఈ రోజు నైట్కి మనకు పాపప్ వచ్చే ఛాన్స్ ఉంది అని నేను అనుకుంటున్నా. నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే, ఓకేనా? ఈ రోజు నైట్ కల్లా కానివ్వండి, లేకపోతే రేపు మార్నింగ్ కల్లా కానివ్వండి, పాపప్ ఇవ్వడానికి ఛాన్స్ ఉందని అనుకుంటున్నా. అందులో మనకు క్లారిటీ ఇస్తారు, మీకు ఆల్రెడీ లింక్స్ షేర్ అయినాయి, మీకు నచ్చిన సర్కిల్లో మీరు జాయిన్ అవ్వండి అన్నట్టుగా క్లారిటీ అనేది ఆ యొక్క పాపప్లో ఇస్తారు. ఓకే, ఇక్కడ వరకు క్లియర్ అంతా బాగానే ఉంది. మరి ఆన్ పేజ్ సంగతి ఏంటండి? ఆన్ పేజ్లో మన కమిషన్లు సంగతి ఏంటి? మనం విత్డ్రాలు పెట్టుకున్నాక అమౌంట్లు ఎప్పుడు వస్తాయి? ఈ డౌట్లు కూడా అడుగుతుందని నేను చాలాసార్లు చెప్పాను. ఆల్రెడీ వాళ్ళు మనకి ఒక క్లారిటీ ఇచ్చారు, బట్ అది పక్కా క్లారిటీ అని నేను చెప్పను, ఓకేనా? మనకి గతంలో eighty two million dollars Dubai గవర్నమెంట్లో హోల్డ్ అయ్యని చెప్పారు, బాగానే ఉంది. బట్ రీసెంట్గా వేస్తారేమో దుబాయ్ గవర్నమెంట్లో కాదు, దుబాయ్ గవర్నమెంట్లో ఉన్న ఒక వ్యక్తి, అంటే మన కంపెనీలో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనే స్కామ్ చేసి తీసుకుపోయాడని చెప్పారు. దాన్ని ఇంకా క్లారిటీగా మన దిలాన్ సార్ వాయిస్లో ఏం చెప్పాడు, మన మహమ్మద్ కమాలే యాష్ సార్ యొక్క మనీని మనీ లాండరింగ్ చేసి ఆ అమౌంట్ పట్టుకొని ఈజిప్ట్కి పారిపోయాడు. కాబట్టి ఆయన దగ్గర నుంచి మేము డబ్బులు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆయన ఎక్కడ ఉన్నాడో తెలియదు, ఈజిప్ట్లోనే ఏదో దగ్గర ఉన్నాడు అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ వచ్చే అమౌంట్ కూడా ఎంత వస్తుందని మనం ప్యాకేజీలు కట్టిన అమౌంట్ మాత్రమే రావచ్చు అన్నట్టుగా దిలాన్ సార్ చెప్పి చెప్పినట్టుగా చెప్పాడు. ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం దానికోసం ఆ అమౌంట్ రాగానే మనకు లక్షల్లో కోట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసి ఖాళీగా కూర్చోవడం అనేది వద్దు. నేను మీకు గతం నుంచే చెప్తున్నాను, ఖాళీగా కూర్చోవడం ఖాళీగా ఉండడం అనేది చాలా చాలా టైం వేస్ట్. ఓకేనా? ఇప్పుడు నేనైనా సరే నా పనులు నేను చేసుకుంటున్నాను. తుఫాను వచ్చినా, వర్షం వచ్చినా, రోగాలు వచ్చినా, రొస్టులు వచ్చినా ముందు మనం చేయాల్సింది ఏమైనా ఉందంటే మన పని మనం చేసుకోవడం, అంతే కదా. కాబట్టి పాపప్ రాగానే లైవ్ పెట్టి ఖచ్చితంగా మ్యాక్సిమం ట్రై చేస్తానండి. ఒకవేళ ఈవినింగ్ వచ్చిందనుకోండి, రాత్రి రాత్రి నేనైతే కంగారు పెట్టను, ప్రశాంతంగా పడుకోండి. ఓకేనా? రేపు పొద్దునే చెప్తా. కంగారు కంగారుగా రాగానే కంగారు పెట్టేసి మనం నిద్రలు మానుకొని పనులు మానుకొని హడావడి చేసేంత అవసరం లేదు. ఇప్పుడు కూడా కొంతమంది హడావడి చేస్తూనే ఉన్నారు అన్నమాట గ్రూపుల్లో. నాలుగు గంటల్లో వస్తుంది, ఐదు గంటల్లో వస్తుంది, రెడీగా ఉండండి. కొంతమంది అయితే ఏకంగా బ్యాంక్ డీటెయిల్స్ పెట్టేసుకుని రెడీగా ఉండండి, ఆధార్ కార్డులు పాన్ కార్డులు అన్ని పుస్తకాల మీద రాసుకుని రెడీగా పెట్టుకుని హడావడి చేస్తున్నారు. ఎందుకంటే అంత టెన్షను, అంత టెన్షన్ పడిపోయి అంత అవసరం ఉంది? ఇప్పుడు అది చేయగానే మీకు డబ్బులు పడతాయని ఆయన చెప్పారా సీఈఓ గారు? లేదు. అది చేసుకోకపోతే మీకు నష్టం అని చెప్పాడా? లేదు. మరి ఎందుకు ఓవర్ కంగారు పడిపోయి అమ్మ మనం టెన్షన్ పడిపోయి మన పుస్తకాలు పెట్టేసుకొని పాన్ కార్డులు ఆధార్ కార్డులు తెచ్చేసుకొని బ్యాంకులు పెట్టేసుకొని, నో టెన్షన్. ఓకేనా? ఎవ్వరు కూడా ఎటువంటి టెన్షన్ ఎటువంటి ప్రెషర్ పెట్టాల్సిన అవసరం లేదు. ఓకేనా? రోజుకి నేను కూడా ఒకసారి మాత్రమే ఓఎస్ ఓపెన్ చేస్తున్నా. అంటే నేను ఎంత ప్రశాంతంగా ఉన్నానంటే అర్థం చేసుకోండి, కంగారు పడాల్సిన అవసరమే లేదు. ప్రశాంతంగా ఎవడి పని అది చేసుకుంటూ వచ్చిన దాన్ని పాజిటివ్గా తీసుకుందాం. ఇప్పుడు గతంలో జరిగాయి మనకి ఏడున్నర సంవత్సరాలు బట్టి మనం ఏమైనా లాభపడ్డామంటే లాభపడింది అయితే ఏం లేదు. నేను కూడా టూ ఇయర్స్ బ్యాక్ ఒక రేంజ్లో ఉన్నాం, మనందరం ఆ రేంజ్లో ఊహించుకున్నాం. ఎందుకు రేంజ్లో ఊహించుకున్నాం అంటే బుర్జ్ ఖలీఫా మీద వేసిన యాడ్స్ కానివ్వండి, బుర్జ్ ఖలీఫా మీద మనకు తీసుకున్న ఏవైతే ఆఫీసులు ఉన్నాయో అవి కానివ్వండి, అలాగే ఇంకా దుబాయ్లో జరిగిన క్యాంపెయినింగ్లు కానివ్వండి, ఇవన్నీ చూసి మనందరం కూడా ఒక రేంజ్లో ఊహించుకున్నాం. ఇది కంపెనీ ఆ రకమైన హైప్ని క్రియేట్ చేసింది. ఇక్కడ కంపెనీ క్రియేట్ చేసింది అంటే మహమ్మద్ కమాలే కదా దుబాయ్ మొత్తానికి హెడ్. మహమ్మద్ కమాల్, ఓ మీడియా డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కలిపి ఒక రేంజ్లో హైప్ క్రియేట్ చేశారు. ఈ రేంజ్లో హైప్ క్రియేట్ చేయడం వల్లే మనమందరం కూడా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్, నేను కూడా బిల్డప్ బాబేలాగా అప్పట్లో మా ఫ్రెండ్స్ దగ్గర బిల్డప్ ఇచ్చినోడిని. మీలో కూడా చాలామంది ఉండే ఉంటారు. ఇప్పుడు వాళ్ళు మనం ఎక్కిరిస్తున్నారు. ఓకేనా? వాళ్ళందరూ మనం ఎక్కిరిస్తున్నారు. ఎక్కిరిస్తుంటే మనం ఏం చేయగలం? ఏమైనా చేయగలమా? కంపెనీ ఎక్కడ ఉంది, ఎక్కడ యూఎస్ఏలో ఉంది అన్నారు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు సీఈఓ గారు రీసెంట్ అప్డేట్స్లో అయినా ప్రజెంట్ ఆన్ పేస్కు సంబంధించిన మన ఏవైతే ఆఫీసులు ఉన్నాయో, అంటే మన హైదరాబాద్లో ఆఫీసు, అంటే ఇండియా మొత్తం మీద ఆఫీసులు లేవు, దుబాయ్లో కానీ ఈజిప్ట్లో కానీ యుఎస్లో కూడా ఉందా లేదో అని చెప్పలే. మొత్తం మీద ఆన్ పేస్కు సంబంధించిన ఆఫీసులన్నీ కూడా క్లోజ్ అయ్యాయి. అలాగే ఆన్ పేస్కు సంబంధించిన స్టాఫ్ ఎవరు కూడా ప్రజెంట్ వర్క్ చేయడం లేదు. ఇవన్నీ కూడా ఆయన నోటితో ఆయనే మీటింగ్లో చెప్పాడు. రీసెంట్గా మొన్న జరిగిన రెండు కాకుండా అంతకుముందు కావాలంటే వెళ్ళి డైరెక్ట్గా క్రిస్ సార్ల దాంట్లోనే వేరే వాళ్ళ దాంట్లోనే చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? కాబట్టి ఇండియాలో ఆన్ పేస్ అనే పేరు మనం పలికినా అది మన గత జ్ఞాపకం కిందే ఉండిపోతుంది తప్ప ప్రజెంట్ అయితే అది మళ్ళీ మనకు వాడకానికి రావడానికి, అంటే మళ్ళీ దాని నుంచి మనం ఏదో తీసుకోవాలన్నా సరే కొద్దిగా వచ్చే అవకాశాలు తక్కువ అన్నట్టుగా ఆయన చెప్పింది, నేను చెప్పింది కాదు. ఓకేనా? పర్సనల్గా ఆయన చెప్పింది. కావాలంటే ప్రతి పాపప్ చెక్ చేయండి. ప్రతి పాపప్లో ఆన్ ప్యాసివ్ అనేది కాదు, అది బోరుకి వచ్చింది, బోరుకు వచ్చింది, బోరుకు వచ్చింది. దాదాపు పది పాపప్ ఉంటే అదే చెప్తున్నాడు ఆయన. నేను కూడా మీ గతంలో చెప్పా, ఓ న్యూస్ లెవెన్కి ట్వెల్వ్కి సంబంధం లేదు, ట్వెల్వ్కి థర్టీకి సంబంధం లేదు, థర్టీన్కి ఫోర్టీన్కి సంబంధం లేదని చూసారుగా మీరే. కానీ ప్రతి దాంట్లో సంబంధం ఉన్న ఒకే ఒక కీ పాయింట్ ఏదైనా ఉందంటే ప్రజెంట్ ఆన్ బేసు కాదు, కొత్త కంపెనీ. ఓకేనా? ఇది మీకు క్లియర్. నెక్స్ట్ వచ్చేసి విక్టరీ విత్ యాష్ అనేది కూడా బిజినెస్ కాదు. ఓకేనా? విక్టరీ విత్ యాష్ అనేది కూడా బిజినెస్ ఏమి కాదు. మీరు ఊరికి టెన్షన్ పడిపోయి, నేను ఊరికి టెన్షన్ పడిపోయి రాత్రులు నిద్రలు మానుకొని బుర్ర పీక్కోవాల్సిన అవసరం లేదు. అది కొత్త బిజినెస్లో మనకి ఏ రకమైన టూల్స్ ఉంటాయి, ఏ రకంగా బిజినెస్ చేస్తే సక్సెస్ అవుతాము అని మనకు ఒక ట్రైనింగ్ ఇచ్చే ఒక ట్రైనింగ్ ప్లాట్ఫామ్. ఓకేనా? ఈ ట్రైనింగ్ ప్లాట్ఫామ్కే మనం ఇంత కంగారు పడిపోతున్నాం. ఒకవేళ కొత్త బిజినెస్ వస్తే, ఆయన నోటితో ఆయన అన్నదే, కొత్త బిజినెస్ వస్తే దానికి కూడా ప్యాకేజీలు కమిషన్లు అనేవి ఉండే అవకాశాలు ఉన్నాయని కూడా ఆయన చెప్పాడు. అంటే ప్రజెంట్ ఇదైతే మనకు ఫ్రీయే, విక్టరీ విత్ యాష్ అనేది దాంట్లో మనకు నేర్పించే సబ్జెక్ట్ కానివ్వండి ఎంత కూడా ఫ్రీయే. బట్ కొత్తది వచ్చిన తర్వాత అంటే విక్టరీ విత్ యాష్ మనకి ముప్పై రోజుల నుంచి తొంభై రోజుల దాకా ఉంటుందని చెప్పారు. అంటే మనం ఈ ముప్పై నుంచి తొంభై రోజుల్లో మనం విక్టరీ విత్ యాష్ నుంచి ఏమైనా డబ్బులు ఎక్స్పెక్ట్ చేయించారో ఆయన ఏం చెప్పలే. ఓకేనా? కాబట్టి ఆయన చెప్పేదాకా వెయిట్ చేయడం తప్ప మీరు కానీ నేను కానీ సొంతంగా చేసేది ఏమీ లేదు. ఓకేనా? కాబట్టి దానికి పెద్దగా టెన్షన్ పడిపోవడం, కంగారు పడిపోవడం లాంటివి అనవసరం. ఓకేనా? కాబట్టి డబ్బుల గురించి చాలామంది అడిగారు కాబట్టి లైవ్లోనే క్లారిటీ ఇచ్చాను మీకు. డబ్బులు అనేది మహమ్మద్ కమాల్ దగ్గర ఉన్నాయి, మహమ్మద్ కమాల్ ఎప్పుడు దొరుకుతాడో అప్పుడు తీసుకొని మనకి ఇస్తానంతగా చెప్పాడు ఆయన. ఓకేనా? కానీ ఎంత అమౌంట్ ఇస్తారు, మన మనం కట్టిన అమౌంట్ మనకి రిటర్న్ బ్యాక్ వేస్తారా లేదా అంతకు మించి ఏమైనా మనకి ఛాన్సెస్ ఉంటుందా అని తెలియదు. గతంలో మనం చాలా వాయిస్లు విన్నాం, చాలామంది వాట్సాప్ గ్రూపుల్లో ముప్పై ఐదు కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్లు ఆర్బీఐ అండర్లో మనది ఉంది, లేకపోతే మనకు సంబంధించి ఒక పెద్ద దేశమే ఉంది అని చెప్పి ఏ పడితే నోటికి వచ్చిందో మాట్లాడారండి. అప్పట్లో నేను చాలా కంట్రోల్ చేశా. బట్ అప్పుడు వినే ఓపిక ఎవరికి లేదు ఫౌండర్స్లో. ఎందుకు లేదంటే జీకే లుక్స్ చెప్తే ఎవరంటారులే, మనకి పలానా ఎవడో తెలియనోడు చెప్తేనే నచ్చుద్ది, తెలిసినోడు చెప్తే నచ్చదు కదా. ఇక్కడ ఇక్కడ నేను కనపడుతున్నాను, వినపడుతున్నాను, మనం చెప్పి జనాలు నిజాలు అనుకోరు జనాలు. కనబడినోడు వినబడినోడు ఏదో గ్రూప్లో ఏదో వాయిస్ షేర్ చేస్తే దాన్ని పది మంది షేర్ చేస్తారు చూసారా, అది నిజం. అలా నమ్మే ఇంతకాలం కొంతమంది కొన్ని లక్షల రూపాయలు అప్పులు చేసి రోడ్ల మీద పడడం జరిగింది. అది వాళ్ళకి కూడా తెలుసు ప్రాక్టికల్గా. ఇప్పుడు నేను లైవ్లోకి జనాలు ఎందుకు తీసుకోవట్లేదో తెలుసా మీకు? తీసుకుంటే వాళ్ళు ఉన్న ఫ్రస్ట్రేషన్తో లీడర్లందరినీ బూతులు తిడుతున్నారు మన వాళ్ళు. ఓకేనా? కాబట్టి అప్పట్లేని అప్పట్లో లేని హడావడి అప్పట్లో లేనిది ఇప్పుడు నేను క్రియేట్ చేయకూడదు కాబట్టి నేను తీసుకోవట్లేదు. లేకపోతే లైవ్లో అందరినీ తీసుకుని మాట్లాడదామని నాకు ఉంది. బట్ మాట్లాడుతుంటే ఫ్రస్ట్రేషన్ అందరికీ ఉంటుంది కదా. ఇప్పుడు నాకు ఎలా ఫ్రస్ట్రేషన్ ఉందో మీకు ఎలా ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. కాబట్టి నేనైతే కంట్రోల్ చేయగలను, నా దాకా వచ్చిన వాళ్ళని నేను కంట్రోల్ చేస్తాను. బట్ మీ దాకా రావడం ఎందుకు, మీరు బ్యాడ్ అవ్వడం ఎందుకు అని చెప్పి నేనైతే లైవ్లో అయితే పెట్టట్లే అంతే. ఓకేనా? నేను మాత్రం మీకు సబ్జెక్ట్ చెప్తున్నా. ఓకేనండి. కాబట్టి ఈ రెండు రోజుల్లో లింక్స్ వస్తాయా, వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటే ఇక్కడ డైరెక్ట్గా పది మందిని మాత్రమే చేసుకోవచ్చు అన్నట్టుగా చెప్తున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ కింద వాళ్ళు కూడా డైరెక్ట్గా పది మంది. కానీ ఇక్కడ నాకు వచ్చే డౌట్ ఏంటంటే పైన పది పైన అరవై మంది ఉన్నారు, అరవై మంది అరవై పదులు చేశారు ఆరు వందల మంది, ఆరు వందల మంది కూడా ఆరు వందల పదులు చేస్తారు ఆరు వేల మంది. ఈ రకంగా నెంబర్ అనేది డైరెక్ట్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ లిస్ట్ అంతా కనిపిస్తుంది. అంటే ఆ మొత్తం టీం అంతా కనిపిస్తుందా కనిపించదా అనేది ఒకసారి మనం అయితే చూడాల్సి ఉంటుందండి. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అది ఏ రకంగా ఉంటుంది ఏంటనేది మనం అంతా చూడాలి. దాన్ని బట్టి మనం ఒక క్లారిటీ అనేది తెచ్చుకుందాం. ఓకేనండి. కాబట్టి ప్రజెంట్ అయితే ఊరికే టెన్షన్ పడే అవసరం లేదు. బ్యాంక్ అకౌంట్లు, కరెంట్ అకౌంట్లు, సేవింగ్స్ అకౌంట్లు, షిఫ్ట్ కోడ్లు, దాని తర్వాత ఏమంటారు దాన్ని ఐఎఫ్ఎస్సి కోడ్లు, ఏమీ టెన్షన్ అవసరం లేదు. మనకి ఇది నేర్పించే ప్రోగ్రామ్, బ్యాంక్ అకౌంట్లు ఇచ్చే ప్రోగ్రామ్ కాదు. ఓకేనా? గతంలో హడావిడి చేశారు, మనం విన్నాము, మనం హడావిడి పడ్డాము, మనం టెన్షన్ పడ్డాము, అయిపోయింది. కానీ ఇప్పుడు కూడా హడావిడి చేస్తున్నారంటే హడావిడి చేసేవాళ్ళకైనా బుద్ధి ఉండాలి, మనకైనా ఉండాలి. తప్పుగా అనుకోవద్దు. ఓకేనా? హడావిడి చేసిన వాడికైనా బుద్ధి ఉండాలి, విన్న మనకైనా బుద్ధి ఉండాలి. అక్కడ జరిగేది ఒకటి, వీళ్ళు చెప్పేది ఒకటి, సంబంధం ఉందా? అంతకుముందు కూడా ఏదో పోస్ట్ ఆఫీస్కి సంబంధించింది ఏదో ఏదో అంటే పోస్ట్ ఆఫీస్లో కూడా ఉన్నామని చెప్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ అండి, గవర్నమెంట్కి తెలిసిందనుకో బొక్కలో పెట్టి కొడతారు మనం. అతిగా వద్దు, కంపెనీ చెప్పిందే చెప్తాం, అతిగా మనం చెప్పాల్సిన అవసరమే లేదు. అతిగా చెప్పేసి మన కంపెనీ గవర్నమెంట్లో ఉంది, మన గవ మన కంపెనీలో గవర్నమెంట్ వాళ్ళు అందరూ ఉన్నారు, మన కంపెనీని గవర్నమెంటే నడుపుతుంది, ఇవన్నీ వద్దు. ఓకేనా? కాబట్టి విక్టరీ విత్ యాష్ అనేది ఒక లెర్నింగ్ ప్లాట్ఫామ్. దాంట్లో డబ్బులు వస్తాయని ఎక్కడ మనకు చెప్పలేదు, జస్ట్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఇవి మాత్రమే ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆన్ బేస్లో ఉన్న అమౌంట్లు కానీ డబ్బులు కానివ్వండి ఎప్పుడు వస్తాయి అనేది ఎవరికి కూడా క్లారిటీ లేదు. అది మహమ్మద్ కమాల్ తీసుకుపోయాడని చెప్తున్నారు తప్ప మహమ్మద్ కమాల్ ఎటుపోయాడు, ఈజిప్ట్ వెళ్ళాడని చెప్తున్నారు. మరి ఈజిప్ట్ వెళ్ళాడని తెలిసినప్పుడు ట్రాక్ చేసో ఏదో ఒకటి చేసో అని నాకు అర్థం కాదు. ఒకటి చెప్తాను, మీరందరూ కూడా షాక్ అవుతారు. ఓకేనా? ఇది మీరు కూడా ఇప్పుడు దాకా గమనించి ఉండరు. ఇప్పుడు మహమ్మద్ కమాల్ లాంటి వ్యక్తి అమౌంట్ తీసుకుని ఈజిప్ట్ పోయాడని చెప్పి దిలాన్ సార్ చెప్పారు, మంచిదే. ఓ ట్రాకర్ అనేది ఒకటి ఉంది, మీరు కామెంట్ పెడితే మిమ్మల్ని ట్రాక్ చేస్తుంది, మీ ఐడి బ్లాక్ చేస్తుంది అని అలవాటు చేశారు కదా కొంతమంది మేధావులు. మరి ఓ ట్రాకర్ అనేది కేవలం మన ఫౌండర్స్ మీదే పనిచేస్తుందా, లేకపోతే మహమ్మద్ కమాల్ మీద కంపెనీలు ఫ్రాడ్ చేసిన వాళ్ళందరి మీద కూడా పంపే పనిచేస్తుందా అని చెప్పి క్వశ్చన్ మీరు రేజ్ చేయాలి, అంతే కదండి. అసలు ఓ ట్రాకర్ అనే ప్రోడక్ట్ని మనం లాంచ్ చేయలేదు, కనీసం మనం వాడలేదు కూడా. ఓ ట్రాకర్ అనే ప్రోడక్ట్ ఎవరు వాడారు చెప్పండి? ఓకేనా? మనం వాడింది అంతా ఏంది, కేవలం మనం వాడింది ఓ కనెక్ట్ ఒకటి వాడాం, అది కూడా బీటా వర్షను. దాంట్లో నాకు సిక్స్టీ పర్సెంట్ నచ్చింది, నేను అప్పుడు చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా, సిక్స్టీ పర్సెంట్ ఓకే. ఇంకా మిగతా ఫార్టీ పర్సెంట్ డేటా కన్జ్యూమర్ ఉంది, దానికి మనకు సంబంధించిన అప్లికేషన్ రాలేదు, అలాగే అది ప్రజల్లోకి తీసుకువెళ్ళలేదు. ఈ మూడు మైనస్లు అందులో ఉన్నాయి. ఓకేనా? మిగతా ఓ డ్రీమ్ కానివ్వండి, ఓ నెట్ కానివ్వండి, ఓ మెయిల్ కానివ్వండి, ఎంత పర్ఫెక్ట్ ప్రోడక్ట్స్ అయితే కావు.
అలాగే ఓ ట్రాకర్ అనేది మన జస్ట్ మనం ఓ ట్రాకర్ అని పైన బ్యాచ్ చూసుకున్నాం తప్ప ఓ ట్రాకర్ని మనం ఎవరు కూడా వాడలేదు, వాళ్ళు కూడా చూపించలేదు. అసలు ఓ ట్రాకర్లో ఇలా ఉంటుంది, ఓ ట్రాకర్ మీకు ఎంతమందిని ఇచ్చేసిందని చెప్పలే. అలాగే మనకి ఓన్లీ లింక్స్ లింక్స్ అనే అప్లికేషన్ ఉంది కదా, ఓ ట్రిమ్ అనే అప్లికేషన్ ద్వారా జస్ట్ క్లిక్స్ వచ్చి అవి కూడా అంత యాక్యురేట్గా చూపించే కావు, ఎక్కువ క్లిక్స్ అంతా హైదరాబాద్ నుంచే చూపించేయి. ఓకేనా? కాబట్టి ఓ ట్రాకర్ అనే ప్రోడక్ట్ మనం గమనిస్తుంది, ఓ ట్రాకర్ మీ మెసేజ్ని ఇచ్చేసేస్తుంది, ఓ ట్రాకర్ మీ మెసేజ్ నచ్చేసేస్తుంది అని చెప్పి ఎవరైతే కంగారు పెట్టారో అవన్నీ కూడా ఒట్టి మాటలు తప్ప ఏమీ లేవు మాట. ఓకేనా? కాబట్టి నిజాలని నిజం కింద నేను చెప్తాను, అది మంచో చెడో అర్థం చేసుకున్న వాళ్ళు హ్యాపీ, అర్థం చేసుకున్న వాళ్ళు నేనైతే ఏమీ చేయను, ఎందుకంటే నాకు వచ్చే లాభమేం లేదు. ఓకేనా? ఒకవేళ నిజంగా పది మందికే ఛాన్స్ ఇచ్చింది అనుకోండి, నాకు పది మంది అవడం పెద్ద విశేషం కాదు కదా, నిమిషాల్లో అయిపోతారు. కాబట్టి పది మందిని న్యాయం చేయడం ఎంత పెద్ద ఇదేం కాదు, జాయిన్ చేయడము ఎంత కూడా కామనే. బట్ జాయిన్ చేసిన వ్యక్తికి ఏంటి ఉపయోగం, జాయిన్ చేయించుకున్న మనకేంటి ఉపయోగం, అసలు ఆ వచ్చే దానివల్ల ప్రజలకు ఏంటి ఉపయోగం అనేది మనకి తెలియాల్సి ఉందన్నమాట. ఓకేనా? కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకొకటి సీక్రెట్ ఒకటి చెప్తాను, సీక్రెట్ కాదు పబ్లిక్గానే చెప్తున్నాను, బట్ సగమే చెప్పగలను, పూర్తిగా చెప్తే మళ్ళీ కంపెనీ నువ్వే బ్యాడ్ చేస్తావు అని చెప్పి అంటారు. ప్రూఫ్ ఉండకుండా నేను ఏదో మాట్లాడనని మీకు కూడా తెలుసు. రీసెంట్గా నేను మార్నింగ్ మైకిల్ విలియమ్స్ తెలుసు కదా, యాస్ సార్ యొక్క ఫ్రెండు, యాస్ సార్ యొక్క కుడి భుజం, ఎవరైతే మన పే స్ట్రక్చర్ని తీసుకొచ్చారంటే ఆన్ పేస్ పే స్ట్రక్చర్ని తీసుకొచ్చారో ఆ వ్యక్తి మైకిల్ విలియమ్స్ నాకు మెసేజ్ పెట్టాడు. ఆ మెసేజ్లో ఒక లింక్ పెట్టాడు. ఏంటా ఎప్పుడు పెట్టండి అంటే నేను దాదాపు టూ మంత్స్ బ్యాక్ ఆయనతో చాట్ చేశాను అనమాట. అంటే ఎస్ఎస్సి కేసు గురించి వాటి గురించి డౌట్ ఉన్నప్పుడు చాట్ చేశాను, ఆయన మెసేజ్ పెట్టాడు, బాగానే ఉంది. బట్ ఆయన ఆ ఒక లింక్ పెట్టాడు. ఏంటా లింక్ మీద క్లిక్ చేస్తే అది లివి ఐఏ, లివి ఐఏ మనం చెప్పాం కదా, లివి ఐఏ అనేది కూడా బోగస్ కంపెనీ. అది మొన్న మొన్న నెల లాంచ్ అయిపోద్ది అన్నారు. ఎప్పుడు సెప్టెంబర్లోనే అన్నారు, ఆగస్ట్ అయిపోయింది, అప్పుడు అక్టోబర్, సెప్టెంబరు అక్టోబర్ కూడా అయిపోతుంది. కాబట్టి లివి ఐఏ అనే కంపెనీ కూడా అసలు ఎవరు ఏంటి అనేది ఎవరికి తెలియదు. బట్ మైకిల్ విలియమ్స్ సార్ డైరెక్ట్గా ప్రమోట్ చేస్తున్నాడు. ఆ లింక్ నాకు కూడా షేర్ చేశాడు. షేర్ చేస్తే నేను అన్న పలానా లీడర్ని, మా ఏపీ తెలంగాణలో పలానా లీడర్ ఉన్నాడు, పేర్లు చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు, పలానా లీడర్ ఉన్నాడు, అతను ఉన్నాడని అడిగా. అతనైతే ఉన్నాడు కానీ దాన్ని ప్రమోట్ చేయట్లేదు అని చెప్పి ఆయన అన్నాడు. ఓకే, మరి మీరు ఎందుకు దీన్ని ప్రమోట్ చేస్తున్నారు అని చెప్పి నేను అడిగా. ఎందుకంటే లివి ఐని మీరు ఎందుకు ప్రమోట్ చేస్తున్నారంటే, ప్రజెంట్ నా ఫ్యామిలీని నేను పోషించుకోవడానికి నేను వేరేగా వేరే దాంట్లోకి వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి నేను లివి ఐని పోషిస్తున్నాను. ఎందుకంటే ఆన్ పేస్ అనేది ప్రజెంట్ ఆగింది, అక్కడ ఆన్ పేస్ అనేది ప్రజెంట్ ఆగింది కాబట్టి దాన్ని పట్టుకుని నేను ఉండలేను, నేను కాబట్టి వేరే దాంట్లోకి వెళ్ళానని ఆయన ఓన్ ఒపీనియన్ ఆయన చెప్పాడు. ఓకేనా? కానీ నేనేమీ మాట్లాడలేదు, నేను ప్రశాంతంగా వదిలేసా. ఎందుకంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు, నేను గతంలో కూడా మీకు చెప్పా. కాబట్టి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేశారు. ఇక్కడ మైకిల్ విలియమ్స్ అనే వ్యక్తి ఆన్ పేస్ మొత్తంలో టాప్ వన్, టాప్ వన్లో ఆయన ఉన్నాడు. ఆయన కింద దిలాన్ సారు, దిలాన్ సార్ కింద జస్వంత్ సింగ్ జెస్సీ, జెస్సీ కింద మన తెలుగు లీడర్స్ అందరూ కూడా, అంటే రెండు వేల మంది మూడు వేల మంది డైరెక్ట్ టీం మెంబర్స్ ఉన్నారన్నమాట. వాళ్ళ కిందే ఆన్ పేస్ ఫౌండర్లు అందరూ కూడా పద్నాలుగు లక్షల మంది కూడా మైకిల్ విలియమ్స్ కింద వచ్చిన వాళ్ళే. ఓకేనా? అలాంటి వ్యక్తి ప్రజెంట్ ఆన్ పేస్ను కూడా పక్కన పెట్టి వేరే దానికి వెళ్ళాడు. అందుకే ఈ మధ్యలో చూసుకున్నట్టయితే మైకిల్ విలియమ్స్ అనే వ్యక్తి ఆన్ పేస్ యొక్క ఏ మీటింగ్లో కానివ్వండి, అలాగే ఏ యూట్యూబ్ వీడియో కానివ్వండి, ఆన్ పేస్కి సంబంధించి ఆయన చేయట్లే. ఎందుకంటే ఆయన గతంలో ఏమి ఎక్స్పెక్ట్ చేసి వచ్చాడో తెలియదు. బట్ ఇప్పుడు ఆయనకి అనుకున్న ఎక్స్పెక్టేషన్కి ఆన్ పేస్ రీచ్ అయ్యలేకపోయింది కాబట్టి ఆన్ పేస్ని సైడ్ చేసి ఆయన ఇంకో సైడ్ ప్లాట్ఫామ్కి వెళ్ళిపోయాడు. కానీ ఆయన చేసే పద్ధతి నాకు నచ్చలే. ఓకేనా? అలాంటప్పుడు ఎందుకు ప్రమోట్ చేశారు ఆయన? నాకు అర్థం కాదంటే ప్రతి లీడర్కి నేను ఇదే క్వశ్చన్ అడుగుతున్నా. మీకు ఆన్ పేస్ అనేది లేట్ అవుద్ది అని తెలిసినప్పుడు, లేదా ఆన్ పేస్ నుంచి డబ్బులు రావు లేట్ అవుతాయి అని తెలిసినప్పుడు మీరు ఎందుకు ప్రమోట్ చేశారు? పోనీ ప్రమోట్ చేశారు, మంచి జరగాలని ప్రమోట్ చేశారు, పది మందిని జాయిన్ చేశారు, మంచిదే. బట్ ఇప్పుడు ఎందుకు మీరు సైలెంట్ అయిపోయారు? అంటే మీకు టీం వచ్చినప్పుడు, మీకు డబ్బులు వచ్చినప్పుడు మాత్రమే హడావుడి చేస్తారా? టీం రాకపోతే, డబ్బులు రాకపోతే మినిమం సబ్జెక్టు మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళు కూడా చెప్పరా? మీ వల్ల ఎంతమంది జాయిన్ అయ్యారు, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు మీకు తెలుసా? కొన్ని వేల మంది ఉన్నారు. ఓకేనా? కొన్ని వేల మంది ఉన్నారు. కాబట్టి ఇలాంటి లీడర్లు తెలుగులో కుప్పలు తెప్పలు ఉన్నారన్నమాట. అంటే జాయిన్ చేయించాము, వదిలేసాము. ఓకేనా? కాబట్టి మైకిల్ విలియమ్స్ అనే వ్యక్తి మీద మొన్నటిదాకా నాకు గౌరవం ఉండేది. బట్ ఎప్పుడైతే ఈయన లివ్ అనే దాన్ని ప్రమోట్ చేశాడు, ఇప్పుడు ఆల్రెడీ ఆన్ పేజ్లో హడావిడి చేసి ఇంత చేసి ఆర్ట్ డమాల్ బుష్ అని చెప్పి మోటివేషన్ చేసి ఇన్ని వేల మందిని ఇన్ని లక్షల మందిని న్యాయం చేసినప్పుడు మళ్ళీ ఇంకో కంపెనీ మీదకి ఎందుకు వెళ్తున్నాడు ఆయన? దీంట్లో పూర్తి సబ్జెక్టు చెప్పాలి. పోనీ నిజంగా ఆన్ పేజ్లో ఆయనకి ఇబ్బంది వచ్చింది, దేనివల్ల ఇబ్బంది వచ్చిందో ఒక వీడియో చేసి పెట్టాడు అనుకోండి, ఓకే ఆయన పేజ్లో ఆయనకి నచ్చలేదంట వెళ్ళిపోయాడంట, ఓకే వదిలేస్తాం. బట్ ఇది ముసుగులో గుద్దులాట్లాగా చేసేదంతా కూడా సైలెంట్ కిల్లర్లు ఎక్కువ ఉన్నారు మన దాంట్లో. ఓకేనా? సైలెంట్ కిల్లర్లు ఎక్కువ ఉన్నారు. దాంట్లో ఒక సైలెంట్ కిల్లరే మన మైకిల్ విలియమ్స్. ఓకేనా? మైకిల్ విలియమ్స్ ఇంకా నేను నమ్మేది లేదు, ఆయన చెప్పేది నేను చేయను, అవసరం లేదు. ఆయన వల్ల మనకేమైనా ఉపయోగం ఉంది ఏంటి? ఇప్పుడు లేదు కదా. ఆయన చెప్పేదంతా మనం ప్రమోట్ చేయలేం. ఆయన ఎక్కడో ఏ దేశంలోనే ఉంటాడు, ఎక్కడో ఏ దేశంలో ఉంటాడు. మూడు వచ్చినప్పుడు రిప్లై ఇస్తారు, మూడు రాకపోతే రిప్లై ఎవరు. అలాంటి వాళ్ళు నేను పట్టించుకునే రీసెంట్గా చెప్పుకోలేను. నిజం చెప్పాలంటే ఎవరైతే నాకు తెలుగు లీడర్ ఫోన్ చేసి నీకు లింక్ ఇస్తానని చెప్పాడో ఆ లీడర్ నాకు ఫోన్ చేసి సంవత్సరంన్నర అయింది. సంవత్సరంన్నర నుంచి ఫోన్ చేయని వ్యక్తి ఇప్పుడు ఫోన్ చేసి ప్రేమగా ఎందుకు మాట్లాడుతున్నాడంటే నా వల్ల ఆయనకు టీం రావాలి. ఓకేనా? ప్రతిదీ కూడా స్వార్థం, సింపుల్ సింపుల్ లాజిక్ ఇక్కడ. ఓకేనా? కానీ నేను నా పద్ధతి అంతా ఎలా ఉంటుందంటే, ఒకవేళ నేను తప్పు చేస్తే తప్పు చేశానని ఒప్పుకునే ధైర్యం నాకు ఉంది. తప్పు చేసేటప్పుడు కూడా ఇది తప్పు చేస్తున్నాను చూసుకోండి అని చెప్పే ధైర్యం కూడా నాకు ఉంది. అలాగే నేను ఏం చేస్తున్నాను ఏంటి అన్నది కూడా నేను ఖచ్చితంగా చాలాసార్లు చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ పెట్టన్న, ఫోన్ నెంబర్ పదిసార్లు పెట్టేది ఏమి ఉండదండి. కింద గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో నా నెంబర్ ఉంటుంది. ప్రతిరోజు ఫోన్ నెంబర్ చెప్పుకుంటూ కూర్చోలేను కదా. ఫోన్ నెంబర్ ప్రమోట్ చేసుకోవడానికి నేను ఇక్కడ యూట్యూబ్ చేయట్లే. ఓకేనా? ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు వీడియోలు చూస్తే నేను ఇన్ని వీడియోలో కొన్ని వందల వీడియోలో నా నెంబర్ చెప్పాను. సంవత్సరం బట్టి నెంబర్ వాడుతున్నాను నేను. ప్రతి ఒక్కరికి ప్రతిరోజు ఫోన్ నెంబర్ చెప్పుకుంటూ కూర్చోలేను కదా. అర్థం చేసుకోండి. ఎవరైతే నా రెగ్యులర్ ఫాలోవర్ ఉంటారో వాళ్ళకి తెలుస్తుంది నా నెంబరు. ఓకేనా? అలా అని చెప్పి నేను ఇక్కడ ఫోన్ చేయమని చెప్పట్లే. నేనేం ఖాళీగా లేను, మీరు కూడా ఖాళీగా ఉండరు. ఓకే, కాబట్టి అర్థం చేసుకోండి. ఆల్రెడీ మనం గ్రూప్ పెట్టాం, రెండు రోజులు పెడతానని చెప్పి రెండు రోజులు గ్రూప్ పెట్టా, అది మూడో రోజు నేను గ్రూప్ పెట్టట్లా.
ఓకే. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఇక్కడ ఓవర్గా హడావిడి చేసే వాళ్ళు మాటలు అన్నం వినడం అనవసరం. ఎందుకంటే వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు అనేది కూడా మీకు తెలియదు. ఎవరైతే అతిగా హడావిడి చేస్తున్నారో వాళ్ళకి జాబ్ ఏంటి, వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళు ఏం చేశారు గతంలో, ఇవన్నీ హిస్టరీ లాగారనుకోండి ఏం ఉండదు, అంతా డొల్లే. ఇప్పుడు పలానా జీకేలోస్ నువ్వేం చేసావు, మరి నువ్వెందుకు చేస్తున్నావు అంటే రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఎనిమిది నుంచి నేను ఇరవై సంవత్సరాలు మార్కెట్ మార్కెటింగ్ అంటే ఆ మార్కెటింగ్ కాదండి, వస్తువులు అంటే నేను వెళ్ళే షాప్లో ప్రతి దాంట్లో కూడా మూడు నెలల్లోనే నేను గుమస్తా రేంజ్కి ఎదిగానంటే చిన్న వయసులో మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను సొంతంగా షాప్ పెట్టే స్థాయికి వచ్చాను, నేను మా ఫ్రెండ్ కలిపి పెట్టుకున్నాం అన్నమాట. కాబట్టి ఈ స్థాయికి వచ్చామంటే నాకేదో కోట్లు లక్షలు లేవు, నా మీద నాకు నమ్మకం ఉంది, నా పనితనం నాకు ఉంది, నా చేతిలో విద్య ఉంది. విద్య ఉన్నవాడు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, దేన్నైనా మనుషులు దొంగతనం చేయగలరు కానీ చేతి విద్యను దొంగతనం చేయలేరు. ఓకేనా? కాబట్టి ఇక్కడ మాయ మాటలు చెప్పడం అనేది ఈరోజు చెప్పినప్పుడు బాగుంటాయి, రేపు చెప్పినప్పుడు బాగుంటాయి, ఎల్లుండి నుంచి విసుగు వస్తుంది మనకు కూడా. మీరు చూస్తూనే ఉంటారు, పెద్ద పెద్ద చదువులు చదివే ఉంటారు, వాళ్ళు అసలు ఏది జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఏది ఫేక్ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి తెలియదు. ఓకేనా? ఆడెవడో డర్లిక్ మర్వా టీవీ, నేను గతంలో కూడా చెప్పా, డర్లిక్ మర్వా టీవీ అనేవాడు కేవలం డబ్బుల కోసం మాత్రమే, వ్యూస్ వ్యూస్ కోసం మాత్రమే వీడియో చేస్తున్నాడు. అత్తమాటికి యాస్ సార్ ఫోటో పెడతాడు, రీలాంచింగ్ అని ఆడు చెప్పాడు అనుకోండి, ఇక్కడ తెలుగులో ఏదో ఒక తోపు లీడర్ వచ్చేసి రీలాంచింగ్ అన్నారు యాస్ సార్ అని చెప్తారు. ఇక్కడ యాస్ సార్ చెప్పరు. అదొకటి జరిగింది. ఓ మీడియా అనేది మొన్న యాస్ సార్తో ఒక పాడ్కాస్ట్ చేశారని చెప్పి ఒక లేడీ కూడా నా మీద రివర్స్ అయింది. పాడ్కాస్ట్ చేసినట్టు ఎక్కడైనా అఫీషియల్గా వచ్చిందా? ఓకేనా? ఆన్ పేస్ కాదని చెప్పి వాళ్ళు చెప్తుంటే వీళ్ళు ఆన్ పేస్నే మొన్నటిదాకా అడావడి చేసి చెప్పారు. నేను ఏప్రిల్ ఏప్రిల్ కూడా కాదు, ఫిబ్రవరి నెల నుంచి నా వీడియో చూడండి, నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్పా. ఎంతోమంది నన్ను తిట్టుకున్నారు, ఎంతోమంది నా మీద వాయిస్లు చేశారు, ఎంతోమంది నన్ను నెగిటివ్గా చేయడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళందరూ ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యారో తెలుసా? వాళ్ళు ఇప్పుడు కూడా హడావిడి చేశారు అనుకోండి, జనాలు ఊరుకోరు. జనాలు ఊరుకునే పొజిషన్లో లేరు. జనాలకి ఎవడేంటి అనేది అందరికీ తెలుసు. జనాలు అందరినీ కూడా గమనిస్తారు. ఇప్పుడు నాలాగే చాలామంది యూట్యూబర్లు ఉన్నారు, అందరే చూస్తారు, బట్ ఎవరిది నమ్మాలో వాళ్ళకి తెలుసు. ఓకేనా? ఇక్కడ నేను కూడా ఏం చెప్తాను, నన్నే నమ్మండి నేను ఎప్పుడు చెప్పను. ఎందుకంటే మీ ఇంట్రెస్ట్ మీది. నా మాట ఒక పది మందికి నచ్చచ్చు, పదకొండో వ్యక్తికి నచ్చకపోవచ్చు. అందరికీ నచ్చాలని రూల్ ఏముంది? ఒక దేవుణ్ణే మనం అందరం కలిపి కొలవం. ఎందుకంటే ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క దేవుడు, అంతెందుకు ఒక ప్రాంతంలో ఉన్న ప్రజలు ఒక దేవుణ్ణి పూజించరు. అలాంటప్పుడు నేనంత మానవ మాత్రుణ్ణి, అందరికీ నేను నచ్చాలని రూల్ ఏం లేదు కదా. ఓకేనా? కాబట్టి ఏ నేను ఆ లీడర్ కూడా చెప్పా, ఎవరైతే సంవత్సరంన్నర బట్టి, సంవత్సరంన్నర కాదు రెండు సంవత్సరాలు బట్టి అసలు మీకు ఆ లీడర్ తెలిసినా సరే ఏంటి ఎడిపోయాడు లీడర్ బతికే ఉన్నాడా అన్న లీడర్ ఉన్నాడు అన్నమాట. ఆ లీడర్ ఫోన్ చేసి సంవత్సరంన్నర తర్వాత ఫోన్ చేసి లింకులు అడిగి ఇస్తున్నాడంటే, నేను చెప్పాను కదా పొగ పెడితే ఎలకలన్నీ బయటపడతాయని, లింకులు వస్తే ప్రతి ఒక్క లీడర్ కూడా బయటకు వస్తాడు. దాని తర్వాత మళ్ళీ ఏం చెప్తున్నాడు, లింకు తీసుకున్నట్టు చెప్పకు, నా కింద జాయిన్ అయినట్టు చెప్పకు అన్నాడు. అంత చెప్పుకోవడానికి భయం వేసి లీడర్, ఇలాంటి లీడర్లే తగిలేరు మాకు. ధైర్యం లేదు, దమ్ము లేదు, ఏమీ లేదు. ఒక వాయిస్ పెట్టి చావరు, ఒక మీటింగ్ పెట్టి చావరు. వీళ్ళు వచ్చేసి లీడర్షిప్లు, మేము లీడర్లము, ఏపీ తెలంగాణ కాదు ప్రపంచం మొత్తం నా టీమే అంటారు. నవ్వాలి ఆడాలో అర్థం కాదండి వీళ్ళంటి వాళ్ళని చూసిన తర్వాత. ఓకేనా? కాబట్టి ఇలాంటివన్నీ నాకు తెలుసు. You are a promote you are promote company or negative news.
ఒకటే చెప్తున్నానండి, ఎవరైతే నేను నెగిటివ్ అంటున్నారో ఆ ఏ నెగిటివ్ చెప్పానో మీరు చెప్పండి. నేను నిజాలు చెప్తున్నా. నెగిటివ్ చెప్పమంటే నేను నెగిటివ్ చెప్పడం స్టార్ట్ చేస్తే తట్టుకోలేరు, సగం మంది చచ్చిపోతారు. ప్రాక్టికల్గా చెప్తున్నా, ఎవరు చచ్చిపోతారో, ఎవరైతే అతిగా మోటివేట్ చేశారో వాళ్ళు. కాబట్టి నేను ఇక్కడ నెగిటివ్ చెప్పట్లా, పాజిటివ్ చెప్పట్లా, ప్రాక్టికల్గా ఉన్నది ఉన్నట్టు ముఖం మీద చెప్తున్నా. నేను డైరెక్ట్గా లైవ్లోకి వచ్చి మాట్లాడుతున్నాను, మీతో చెప్తున్నాను, వీడియో ప్రూఫ్ ఉంటుంది. మిగతా ఏ తోపు లీడర్లైనా ఒక వీడియో చేసి నాలాగా ధైర్యంగా చెప్పమనండి, ఓకేనా? చెప్పరు, వాళ్ళు ఏదో భజన చేసుకోవడానికి వస్తారు తప్ప మోటి మోటివేషన్ స్పీచ్లు ఇస్తున్నంత మాత్రం డబ్బులు రావు కదా. పని చేస్తేనే ఎవరికైనా డబ్బులు వస్తాయి. ఓకే, కంపెనీ ఉందా పోయిందా చెప్పండి. ప్రజెంట్ అయితే ఓఎస్ ఓపెన్ అవుతుంది కదండి, ఓపెన్ అవుతున్నట్టయితే పని చేస్తున్నట్టే కదా. ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఓఎస్ అనేది ఎటు పోదు, ఓఎస్ ఉంటుంది. అలాగే ఆన్ బేస్ అనేది కూడా ఎటు పోదు, ఆన్ బేస్ ఉంటుంది. బట్ మనం వాడేది మాత్రం ప్రజెంట్ ఆన్ బేస్ కాదు, కొత్త కంపెనీతో మనం ముందుకు వెళ్తామని చెప్పారు. ఓకే, కాబట్టి మీ అందరికీ కూడా తెలుసు. ఓకేనండి. నెక్స్ట్ లక్ష యాభై వేల డాలర్లు వస్తాయన్నారుగా, ఎవరన్నారండి అది? ఏ మహానుభావుడు అన్నాడండి లక్ష యాభై వేలు వస్తాయని? నా ఛానల్లో నేను ఎప్పుడు డబ్బులు ప్రమోట్ చేయలే ఇన్ని సంవత్సరాల్లో. మీరు ఎవరి వీడియో చూసారో వాళ్ళనే అడగండి. ఓకే, లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి కన్ఫర్మ్ చేయండి, నేను ఎప్పుడైనా డబ్బులు టాపిక్ చెప్పానా లక్షలు వస్తాయని? Yes or no? Yes అని చెప్పేటండి, చెప్పలేదని మిగతా ఎవరైతే కామెంట్ పెట్టారో వాళ్ళకి కూడా క్లారిటీ వస్తుంది అన్నమాట. ఓకేనా? ఎస్ అని పెట్టండి, వాళ్ళకి కూడా క్లారిటీ వస్తుంది. కాబట్టి ఇక్కడ నేను అక్కడ డబ్బులు ప్రమోట్ చేయలేదు, టీములు ప్రమోట్ చేయలేదు, నేను చేసిందల్లా ఓన్లీ సబ్జెక్ట్. ఓకేనా? చూసారు కదా ఎంతమంది నో పెడుతున్నారు. నేను ఎప్పుడు కూడా డబ్బులకు సంబంధించినవి ప్రమోట్ చేయలేదు, టీములను కూడా ప్రమోట్ చేయలేదు. ఓకేనా? కాబట్టి అర్థం చేసుకోండి, ఎవరో ఏదో అన్నారని మీరు ఎవరుగా కంగారు పడాల్సిన అవసరం లేదు. Thank you అండి సందీప్ గారు, నువ్వు ఎప్పుడు నెగిటివ్ చెప్పలేదు బ్రదర్, ఎప్పుడు ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నావు. Thank you, thank you అండి. ఓకేనండి, మనం ఇంకా లైవ్ని క్లోజ్ చేద్దాం. మీ టైం అనేది నేను వేస్ట్ చేయదలుచుకోలేదు, చెప్పాల్సినంత అయితే చెప్పాను. ఓకేనా? Thank you. రేపు మార్నింగ్ కల్లా లేదా రేపు ఈరోజు నైట్ కల్లా ఏమైనా వస్తే నేను ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను. ఎవరు కూడా టెన్షన్ పడద్దు, మళ్ళీ చెప్తున్నాను. అలాగే ఎవరు కూడా బ్యాంక్ అకౌంట్లలో ఏం పెట్టేసుకోవాలని చెప్పి అకౌంట్లు టప్టపా తీసుకోమాకండి, టెన్షన్ పడద్దు. దేనికి కూడా టెన్షన్ పడద్దు, పీస్ఫుల్గా మీ పని మీరు చేసుకోండి. ఏది వచ్చినా సరే నేను చెప్తా, ఏది వచ్చినా సరే ట్రాన్స్పరెంట్గా చూపించి మరి మీకు చెప్తా. ఓకేనా? మీ పక్కన కూర్చోపెట్టి చెప్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, అది మీరు నేర్చుకునే పద్ధతి బట్టే ఉంటుంది. ఓకేనా? నేను కూడా వేరే కంపెనీలు ప్రమోట్ చేస్తున్నాను కానీ చేస్తున్నా. నేను చేసేవన్నీ కూడా పక్కా గవర్నమెంట్ లీగాలిటీతో కొన్ని సంవత్సరాలు బట్టి మార్కెట్లో ఉన్న సంస్థల గురించే మనం చెప్తున్నా. అంతేగాని ఎత్తుకుపోయే సంస్థలో లేకపోతే నేను నా ఒకేసారి లక్షల కోట్లు సంపాదించాలనుకుంటే నేను సంపాదించగలను, ఈజీగా సంపాదించగలను. ఎందుకంటే మీరు అందరూ నేను ఏది చెప్పినా నమ్ముతారు. బట్ అలా అని చెప్పి నేను ఏది పడితే చెప్పనుగా. ఓకేనా? అర్థం చేసుకోండి. Thank you. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైతే మనం సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కుదిరిన మీ ఫౌండర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చూసిన వాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళకి మనం ఏమీ చేయలేం. ఓకేనా? Thank you, thank you all.